ఫస్ట్ టైం చింతపలకాయలు కొనుక్కొచ్చుకున్నది. ఇగో 4 70 రూపీస్ వీటికి. అయితే ఈ సీజన్లో, ఈ ఇయర్లో చింతపలకాయలు తినలేదు, అందుకని కొనుక్కొచ్చుకున్నా. అసలు గింతే ఇవి 4 ఇటుకే 70 రూపీస్. చింతపలకాయలు కొనుక్కున్నా అండ్ అమ్మ గింత 70 రూపీస్ పెట్టినా అనిపిస్తుంది. చింతపలకాయలు ఇవంతా కలిపి ఒక్క అంత ఉండే, ఇంతకంటే పెద్ద పెద్ద సైజు మా మామయ్య తెచ్చేది, చిన్న మామయ్య చిరంజన తెచ్చేది. అవి అంటే అంత పెద్ద పెద్ద పండ్లు తిని ఇప్పుడు చిన్న చిన్న వాటికే ఎంత కాస్ట్ పెట్టి కొనుక్కొచ్చుకుంటాను అని బాగా అనిపిస్తుంది. చూడాలి, ఈరోజు అయితే ఇవి తెచ్చుకున్నాం. రేపటి వరకు మాగుతాయి అని చెప్పిళ్ళు. అండ్ గాలి అస్సలే తగలని ప్లేస్లో పెట్టాలి కదా, వాళ్ళు కూడా అదే చెప్పిళ్ళు. ఆల్రెడీ మాకు తెలుసు, ఫస్ట్ టైం ఇంత పుట్టినప్పటి నుండి ఫస్ట్ టైం కొనుక్కొచ్చుకున్నా. అసలు కొంటంటే కూడా అస్సలు మనసు ఒప్పలే, కానీ సీజనల్ ఫ్రూట్స్ తినాలి కదా అని ఎప్పటికీ అంత తిని దసరాకు అమ్మమ్మల ఇంటికి పోయి మంచిగా చింతపలకాయలు తిని ఫుల్గా తిని అంత తృప్తి ఉండేది. అండ్ చేను కాడికి పోయి కూడా అక్కడ చెట్ల మీద పండ్లు తిని అంత మత్తుగా వచ్చినట్టుండి నిద్ర మంచిగా నిద్ర పోయేది. అట్లా అట్లా తిని ఇప్పుడు ఇవి అసలు హైబ్రిడా, అవి మంచియా, ఇట్లా ఒకసారి ఇప్పి చూస్తా. ఇవి కూడా కొనుక్కునే రోజులు వచ్చినాయి. 4 తెచ్చుకున్నాం. 4లో ఒకటి బిగ్ సైజ్ ఉంది, మిగతా అన్ని స్మాల్ ఉన్నాయి. చింతపలకాయలు కొనేటప్పుడైనా సరే, చెట్టు పైన తెంపినప్పుడైనా సరే ఇట్లా ఇట్లా అంటే ఈ గ్యాప్ అనేది ఎక్కువ ఉన్న వాటిని తెంపాలి. అండ్ కలర్ అనేది కూడా ఇట్లా కొంచెం గ్రీన్ కాకుండా వైట్ అయినా కొంచెం లైట్ పింకిష్ కలర్, రెడ్ కలర్లా ఉన్న వాటినే తెంపాలి. ఇట్లా చూసి తెంపుకునేది చెట్ల పైన. ఇట్లా మామూలుగా అయితే కాయలు ఇట్లా దగ్గర దగ్గర గ్యాప్ తక్కువ ఉన్నవి అవి తెంపద్దు, అవి ఇంకా కాయలేదు అన్నట్టు. అవి తెంపినామనుకో పండ్లు కూడా పండవు. మనం చూసుకొని తెంపాలి. ఇట్లా చాలా అనేది ఎక్కువ ఉన్న అది చూసుకొని చింతపలకాయలు తెంపాలి. లేకపోతే ఇట్లా ఇంత దగ్గర దగ్గర కాయ మొత్తం ఇట్లా దగ్గర ఉన్నాయనుకో రెండు ఇవి వీటి మధ్యలో గ్యాప్ లేకపోతే ఆ కాయ మనం తెంపినా కూడా అవి పండు పండవు. ఇట్లా తెంపినాం అనుకో నెక్స్ట్ డే మార్నింగ్ అట్లా తెంపిన రోజే పండు పండుతుంది అన్నట్టు. లేదా ఇంకా చెట్టు పైనే పండు పండి ఉంటుంది. ఇదైతే ఈవినింగ్ వరకే పండు పండేటట్టున్నది. అట్లా ఎంత డిఫరెన్స్ ఉన్నది చూడు. పెద్ద పెద్ద కాయలు తినేది, అలాంటిది చిన్న చిన్న కాయలే తెంపుకున్నాం.
ఇక ఇది చూడండి, ఇంకా రేపు మార్నింగ్ వరకు ఫుల్ పండుతుంది. ఇట్లా దూరం ఉన్న వాటిని ఈ దీనికి దీనికి మధ్యలో గ్యాప్ అనేది ఇట్లా ఉండాలి. మధ్యలో light red colour, light pink colour, లైట్గా ఇదేదో వైట్ కలర్లో ఉన్నది వాళ్ళు తెంపుకొచ్చిళ్ళు. ఇప్పుడు ఇంత దగ్గర ఉన్న వాటిని అయితే, ఈ రెండింటి మధ్యలో గ్యాప్ లేని వాటిని అయితే వాళ్ళు తెంపలేరు కాబట్టి అవి తెంపద్దని, అవి తెంపితే వేస్ట్ అవుతుంది, ఆ కాయ అనేది పండదు. ఇవి మామూలు సైజు. ఇవి ఇప్పటికీ తెచ్చుకోపోతాము, కొనుక్కోపోతాము. కానీ నిన్న ఫోన్ చేసి అమ్మ వాళ్ళని అడిగితే లేవు కాయలు, ఈసారి తక్కువ కాసినాయి అంటే, ఇక ప్రతి ఇయర్ చిన్నప్పటి నుంచి తిని తిని ఇప్పుడు తినపోతే ఇయర్ ఎందుకు అట్లా మిస్ చేయాలని ఇట్లా కొనుక్కొచ్చుకున్నాం. ఇవి రెండు పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇవి ఈ ఫోర్ కలిసి ఒక పండు అయితే ఎంత ఉంటుందో అంత అంత పెద్ద పెద్ద పండ్లు తినేది. మెయిన్గా రాంపూర్లో అయితే బాగా పెద్ద పండ్లు తెచ్చేది మా చిరంజన, మంచిగా తెచ్చేది. చిరంజన పెద్ద పెద్ద పండ్లు పట్టుకొస్తే అది పెద్ద పండు తినేది మంచిగా. నేను ప్రతి సంవత్సరం పట్టుకొచ్చేది, పట్టుకొచ్చి ఇంటికాడ ఇంకా మమ్మల్ని దసరా హాలిడేస్కి అట్లా తీసుకుపోయేది. అక్కడికి పోయినాక చేను కాడికి పోయి ఆడ కూడా తినేది మంచిగా. కానీ ఇప్పుడు డబ్బులు పెట్టి కొనుక్కొచ్చుకోవాల్సి వచ్చింది. పండు అయితే వీలైతే నేను షేర్ చేస్తాను, పండు అయినాక చూద్దాం. ఈ ప్రతీది ఇవన్నీ ఒలుసుకొని ఇవన్నీ పడేసిన తర్వాత, అంటే ఒక్క గింజ కూడా బయటికి రాకుండా ఇవి ఒలవాలి. ఇట్లా ఒలిచి కంప్లీట్గా ఈ పార్ట్ మొత్తం డౌన్ కింద పార్ట్ ఇక్కడ వరకు అన్ని మొత్తం పైన అన్నీ ఒలిచి అట్లా తినేది అన్నట్టు. వైట్గా వస్తుంది కదా, వైట్ ఆ గుజ్జు తినేది. అట్లా ఎవరు నీట్గా తింటే అంత మంచిగా నీట్గా తినేవాళ్ళు అన్నట్టుగా మేము పోటీ పెట్టుకొని తినేది. అంత మంచి మంచి మెమోరీస్ ఉండేది చిన్నప్పుడు. కానీ ఇప్పుడు చింతపలకాయలు దొరకడమే కష్టమైంది. మా అత్త వాళ్ళ ఇంటికాడ కూడా ఇక్కడ కూడా ఉండేది చెట్టు, ఆ చెట్టు కూడా తీసేసిళ్ళు. ఇట్లా పండు పండినాక ఒక్కొక్కటి ఇట్లా తీసేసి, ఇట్లా తీసేసి, అన్నీ తీసేసి ఓపెన్ చేసి లోపల గుజ్జు అట్లా తినేది, మంచిగా అనిపించేది. వీలైతే ఈసారి కూడా ఈ పండు అయినాక అట్లా ఎట్లా తింటావో చూపిస్తా, చూడాలి. ఇవి కొనుక్కొచ్చుకున్నాం, తింటాను, ఇవి తినబోతామన్న హ్యాపీనెస్తో పోల్చుకుంటే ఇవి కొనుక్కొచ్చుకున్నాం కదా అన్న అన్ని అన్ని చెట్లు ఉంచుకొని కొనుక్కొచ్చుకోవడం కొంచెం బాధ ఉంది. నాన్న కూడా ఈ కాయలు తెంపి మంచిగా అక్కడనే మాగేసేది. ఒకరోజు ఈరోజు అయితే రేపు పొద్దున పోయేసే వరకు మంచిగా గడ్డి వాము పక్కన గడ్డి వేసి, లేకపోతే చెట్ల కిందనే తెంపి చెట్టు కింద పెట్టి కొంచెం గడ్డి వేస్తే మంచిగా పొద్దున పోయేసరికి మాగేది. అది తీసుకుపోయి తినే ఒలిచిచ్చేది, మంచిగా తినేది. ఇంకా ఈ పండ్ల టైం వరకు ఎక్కువ రాంపూర్లో ఉండేది కాబట్టి అక్కడే ఎక్కువ గుర్తున్నాయి. మళ్ళీ వచ్చే వరకు నాన్న మాగేస్తే అవి తినేది, ఫుల్ తినేది. ఇప్పుడు తిననీకి ఒక్కటి కూడా, ఈవెన్ వన్ కూడా తినలే ఇయర్. ఇప్పుడు ఇట్లా కొనుక్కొచ్చుకున్నాం.